Welcome back. సత్యసాయి జిల్లా అగళిలో మద్యం మాఫియా రెచ్చిపోయింది. తనిఖీలకు వెళ్లిన ఎస్ఐ శోభారాణిపై అక్రమ మద్యం వ్యాపారులు దాడి చేశారు. ఆగళి మండలం ఇరిగేపల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది. తండ్రి మల్లికార్జున, అతని కూతురు కీర్తన హోటళ్లు, దాబాలకు కర్ణాటక మద్యం సరఫరా చేస్తూ ఉన్నారు. పక్కా సమాచారంతో దాడులు చేసి ఇద్దరిని కూడా రెడ్ హ్యాండెడ్ గా ఆగళి ఎస్ఐ శోభారాణి పట్టుకున్నారు. తండ్రి కూతురు కలిసి ఎస్ఐపై దాడి చేయడంతో ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
రూరల్ మండలంలో కర్ణాటక బార్డర్ నుంచి మన ఆంధ్రప్రదేశ్లో జరుగు కర్ణాటక మద్యంపై నిఘా ఉంచి వాటిపై చర్య చర్య తీసుకున్నట్లో భాగంగా నిన్నటి దినమున అగళి మండలంలో ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది ఇనగలూరు అనే గ్రామంలో హైవే మీద ఉన్న డాబా మల్లికార్జున డాబాలో నిన్న సమాచారం మేరకు దా రైడ్ చేసి ఆ డాబాల నుంచి నూట ఎనభై ప్యాకెట్లు టెట్రా ప్యాకెట్ రాజా ప్యాకెట్ను సీజ్ చేయడం అనేది. ఈ సీజ్ చేసే క్రమంలో ఆ డాబా ఓనర్ అయిన మల్లికార్జున వాళ్ళ కూతురు కీర్తన అనే వ్యక్తులు వాళ్ళపై నుంచి కేసు తప్పించుకునే ఉద్దే ఉద్దేశంతో ఉద్యోగం చేస్తున్న డ్యూటీలో ఉన్న ఎస్ఐ గారి మీద మిగతా సిబ్బంది మీద దురుసుగా ప్రవర్తించి దౌర్జన్యంగా వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. దీనిపై ఎస్ఐ గారి కంప్లైంట్ మేరకు వాళ్ళపైన కేసు నమోదు చేసి రాత్రి జేఎఫ్సీ మడకశిర వారి ముందు ప్రొడ్యూస్ చేయడం అయింది.